దంపతులుగా ఉన్న మీలో సమస్య ఇద్దరిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, లేదా ఇద్దరు అన్యోన్యంగా ఉండడంలో లోపం ఉండవచ్చు, లేదా సరైన సమయంలో కలవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో దీని గురించి కొంత అవగాహన కలగడానికి నేను ప్రసంగం చేస్తాను. మనకి జన్మనిచ్చేది తల్లి కదా. ఆడవారిలో ఆ శక్తి ఉంది, అందుకే ఆడవారిని మనం ప్రకృతి అంటాం కదా, ప్రకృతి అంటాం. ఆడవారిలో ఉన్న ఆ ప్రకృతే ఈ భూమి మీద మనందరికీ జన్మనిస్తాము. ఆ జీవము నిరంతరం జీవ ప్రవాహం జరుగుతుంది కదా. పంచభూతాలు ఈ భూమి మీద ఉన్నాయి, కానీ జీవ ప్రవాహం మటుకు మా మనుషులకు సంబంధించి ఆడవారి ద్వారా నిరంతరం జరుగుతుంది. ఆ మనుషుల యొక్క జీవన పరంపరని సాగిస్తున్నది ఆ శక్తి. ఆడవారిలో ఉన్న ఆ శక్తి ఏదంటే వాళ్ళలో జరిగే ఋతుక్రమము. ఈ ఋతుక్రమం చూడండి, ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి ప్రకృతి పెట్టిన నియమం అది. ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? ఆరోగ్యం బాగున్నప్పుడు, లేకపోతే మనం ప్రకృతికి అనుకూలంగా ఉన్నప్పుడు. చంద్రుణ్ణి చూడండి, పౌర్ణమి నాడు నిండుగా ఉంటాడు, రోజు కొంచెం తగ్గుతా మళ్ళీ అమావాస్య నాటికి కనపడాడు, మళ్ళీ కొంచెం కొంచెం పెరుగుతా పౌర్ణమి నాటికి వస్తున్నాడు కదా. ఇలా ఆడవారి శరీరంలో రెండు హార్మోన్లు పనిచేస్తున్నాయి. అది మీరు వినే ఉంటారు, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని రెండు హార్మోన్లు ఉన్నాయి కదా. ఇవి వాటి లెవెల్స్ని ఒక సమయంలో పెంచుకుంటాయి, తగ్గుతుంటాయి. అది పెంచి మళ్ళీ దాన్నే అది నియంత్రణ చేసుకుంటూ ఉంటుంది. ఇది ఇరవై ఎనిమిది రోజుల్లో ఒకే తీరుగా ఉండదు. ఒక సం మొదట్లో ఋతుక్రమం మొదలైన మొదటి నాలుగు రోజులు తక్కువగా ఉంటుంది, తర్వాత కొంచెం కొంచెం పెరుగుతా పీక్కి వెళ్తుంది, తర్వాత మళ్ళీ తగ్గుతుంది, ఇట్లా వస్తుంది. దీన్ని గమనించి మన పెద్దలు కొన్ని నియమాలు పెట్టారు కదా ఆడవాళ్ళకి. ఈ ఇరవై ఎనిమిది రోజుల సమయాన్ని ఆహారం తీసుకోవడానికి సంబంధించి మనం మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవారు, మగవారు వారికి సహకరించాలి, అత్తగారు వారికి సహకరించాలి. పీరియడ్కి సంబంధించి ఆహారం తీసుకునే ఈ మూడు ఫేజుల్ని నేను వివరిస్తాను. అందరూ ఒక బుక్లో వారికి అయిన పీరియడ్ ఏదైతే ఏ రోజు అవుతుందో దాన్ని జీరోగా రాసుకోవాలి. ఒక బుక్లో వాళ్ళు వాళ్ళ వరకే తెలియాలి, అది అది ఒక జీరోగా రాసుకోవాలి. అంటే ఫస్ట్ డే బిగినింగ్ అన్నట్టు. అక్కడి నుంచి ఐదు రోజుల పాటు ఒక ఫేజ్, ఐదు నుంచి ఇరవై ఐదు రోజులు అంటే సుమారుగా ఒక ఇరవై రోజుల పాటు, సుమారుగా మూడు వారాలు, అది ఒక ఫేజ్. చివరి మూడు రోజులు ఒక ఫేజ్. ఇలా మూడుగా మన దాన్ని డివైడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ సమయంలో కొన్ని ఆహారాలు మనం తినాలి, కొన్ని ఆహారాలు తినకూడదు, కొన్ని సమయంలో తినాలి, కొన్ని సమయంలో తినకూడదు. ఇది ప్రకృతిని కాపాడుతుంది, ఆడవారి ప్రకృతి. అది కాపాడబట్టే వారు ఆరోగ్యంగా ఉండి వారు పునరుత్పత్తి ఇచ్చే స్థితిలో ఉండి సమాజం బాగుంటుంది. వారి ఆరోగ్యమే సమాజం యొక్క ఆరోగ్యం. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకొని వారికి ఆ పరిస్థితులు అనుకూలంగా ఉండేటట్టు ఇంట్లో మగవారు, అత్తవారు అందరూ సహకరిస్తే వారు ప్రశాంతంగా ఉండి చక్కగా అందరూ బాగుంటారు. అయితే ఈ జీరో టు ఫైవ్ అంటే మొదటి నాలుగు రోజులు లేదా ఐదు రోజులు ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఇది మీరు ఆల్రెడీ చాలామంది తెలుసు, అందరికీ తెలియాలని నేను మళ్ళీ మాట్లాడుతున్నాను. మీరు చెప్తారా ఏం తినాలి, ఏం తినకూడదు? ఇది పాటించాలి అందరూ. ఎవరన్నా చెప్తారా ఆ నాలుగైదు రోజుల్లో ఏమి తినాలి, ఏమి తినాలి అనేది మాట్లాడదాం. అయితే అట్లీస్ట్ ఏమి తినకూడదో ముందు మాట్లాడుకుందాం.
ఫాస్ట్ ఫుడ్ తినకూడదు.
ఫాస్ట్ ఫుడ్ తినకూడదని మీరు చెప్పారు, ఓకే. ఇంకా
మజ్జిగ, పెరుగు తినద్దు అంటే
బొప్పాయి తినకూడదు మాట్లాడదాం, ఓకే. పైనాపిల్ తినకూడదు, పెరుగు తినకూడదు, చెప్తా, గుడ్. సో ఈ ఈ మొదటి ఐదు రోజులు మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది నాన్ వెజ్ తినొద్దు. అసలు నాన్ వెజ్ నలభై రోజులు మానేయండి, అసలు అవి తినవద్దు. అలాగే పెరుగు మజ్జిగ కూడా ఆ సమయంలో తినవద్దు. పికిల్స్ అంటే నిల్వ ఉండే పచ్చళ్ళు ఉన్నాయి కదా, అవి తినవద్దు ఆ నాలుగైదు రోజులే. మరి ఏం తినాలి? మరి ఏం తినాలి? ఆ ఐదు రోజులు మీరు కొంచెం అడ్జస్ట్ అవడం వల్ల మీ ఆరోగ్యమే కాదు సమాజం ఆరోగ్యం బాగుంటుంది, మీ ఇల్లు బాగుంటుంది, సమాజం బాగుంటుంది, మంచి మంచి ఆరోగ్యవంతమైన పిల్లలు వస్తారు. సో ఆ ఐదు రోజులు ఏం తినాలి మరి ఏమన్నా చెప్తారా? చక్కగా మిరియాలతో కార పొంగల్ చేసుకొని తినొచ్చు కదా. మిరియాలు మిరియాలు వాడి కార పొంగల్ చేసుకొని తినొచ్చు. ఆవు పాలు తాగొచ్చు రాత్రిపూట, పెరుగు తినొద్దు కానీ పాలు తాగవచ్చు.
అరటికాయ కూర చేసుకొని తినవచ్చు. అరటి పువ్వు కూర కంపల్సరీ నెలకోసారి తినాలి. అరటి పువ్వు కూర తింటే ఎటువంటి డిజార్డర్స్ రావు, ఓవరీకి సంబంధించి కానీ ఇంకా ఏదైనా పీసీఓడీలు కానీ. అరటి కూర, అరటి పువ్వు కూర నెలలో ఒక్కసారన్నా తినాలి. అది ఈ సమయంలో ఈ ఐదు రోజుల్లో తినాలి అరటి పువ్వు కూర. చాలా సులువైనవి ఇవన్నీ. ఏమి తినకూడదు అంటే నాన్ వెజ్ తినకూడదు, పికిల్స్ తినకూడదు, పెరుగు తినకూడదు, నిలవ ఉన్న ఊరగాయలు తినకూడదు ఈ నాలుగైదు రోజులు. ఎందుకంటే ఆ సమయంలో ఆ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్లు తక్కువ లెవెల్లో మన దగ్గర మెయింటైన్ అవుతాయి. మనం ఇలాంటివి తిని వాటిని పెంచడానికి చేసి దాన్ని ఇంకా ఇబ్బందులు పెట్టుకుంటున్నాం. అలా బాడీలో జరిగేదానికి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి ఆహారం ద్వారా జరుగుతుంది. నవీన వైద్యంలో ఏదైనా తినవచ్చు అని అంటారు, కానీ ప్రకృతి అది ఏంది, నవీన వైద్యం ఎమర్జెన్సీ అత్యవసర అవసరాలకే మనం చూడాలి. కానీ ప్రకృతికి అనుకూలంగా ఉండవలసిన జీవన విధానం ఒకటి ఉంది కదా, దాని ప్రకారం చూస్తే మనం ఇట్లా మొదటి ఐదు రోజులు ఈ నియమాలను పాటిస్తే మనకి బాగుంటుంది. అయితే కొందరికి పీరియడ్ అవ్వడానికి ముందు కాళ్ళు లాగేయడం, నడుము నొప్పి, చిరాకు, నీరసం ఇవి వచ్చేస్తాయి కదా. ఇది రావడానికి కారణం తెలుసా? ముఖ్య కారణం ఐరన్, కాల్షియం డెఫిషియన్సీ, అంతే. ఈ రెండే, ఐరన్, కాల్షియం. ఇవి ఎక్కడ దొరుకుతాయి? తినే ఆహారంలో దొరకాలి. మరి అన్నీ హైబ్రిడ్ అవడం, వండే విధానాలు మారిపోయినాయి, అన్నీ ఫ్రై చేసుకు తింటున్నాం, దోశలు వేసుకు తింటున్నాం. మరి ఎట్లా, ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఎక్కడుందో తెలుసా ఎక్కువ ఐరన్? ఐరన్ ఒంటికి ఎట్లా పడుతుందో తెలుసా? ఐరన్ టాబ్లెట్ మనం వేసుకున్న అందులో మూడో వంతే ఒంటికి పడుతుంది, మిగతా అంతా వెళ్ళిపోతుంది, బాడీలకు అబ్జర్వ్ కాదు. మనకి ఐరన్ ఒంటికి పట్టాలి అంటే దాంతోపాటు పులుపు అంటే సి విటమిన్ ఏదైనా ఉండాలి. మరి ఎలా ఐరన్ మన ఒంటికి పట్టాలంటే సజ్జలు, సజ్జల్లో ఐరన్ ఎక్కువ ఉంది తెలుసు కదా మీ అందరికీ. ఈ సజ్జలతో పిట్టు చేసేవాళ్ళు పూర్వం. సజ్జలతో పిట్టు అంటే సజ్జల్ని నానబెట్టి బట్ట మీద ఆరబెట్టి పా మీ పెద్దవాళ్ళకి తెలుస్తుంది, అవగాహన కోసం కొంత చెప్తాను. సజ్జల్ని నానబెట్టి బట్ట మీద ఆరబెట్టి రవ్వలాగా చేసి ఆవిరి మీద ఉడికించి దానికి కొబ్బరి ఇంకా బెల్లం దంచి దాన్ని పెడతారనమాట. వారంలో మూడు సార్లు చాలు. ఎప్పుడు సెకండ్ ఫేజ్ అని చెప్పా కదా నేను ఆడవాళ్ళకి, జీరో టు ఫైవ్ ఒక ఫేజ్ అయితే ఫైవ్ టు ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ఈ ఫైవ్ టు ట్వంటీ ఫైవ్ మూడు వారాలు అనుకుంటే కనుక ఆ మూడు వారాల్లో ప్రతి వారం వారంలో మూడు సార్లు చాలు, రోజు అవసరం లేదు. ఈ సజ్జ పిట్టు, సజ్జ పిట్టు తినే అంత చేసుకునే ఓపిక లేదంటే సింపుల్గా సజ్జ రవ్వతో బొవ్వ వండుకోవాలి. సజ్జ బొవ్వతో అంటే సజ్జ అంబలి అంటాం కదా, ముందు రోజే సజ్జల్ని ఒకటికి ఆరో లేక ఏడో నీళ్లు పోసి జావ చేసి ఆ జావను పొద్దున్నే మజ్జిగలో వేసుకోవాలి. మజ్జిగలో ఉన్న పులుపు వల్ల మళ్ళీ అందులో ఉన్నది ఒంటికి పడుతుంది. సో ఇట్లా చేయగలిగితే ఐరన్ ఒంటికి పడుతుంది. ఐరన్ ట్యాబ్లెట్తో కాదు, ఆహారంతో చాలా సులువుగా.
ఇలా ఐదు నుంచి ఇరవై ఐదు మధ్య ఉన్న ఒక పీరియడ్లో మనం వారంలో మూడు సార్లు చొప్పున ఇలా చేస్తే మనకి ఐరన్ వస్తుంది. ఇంకా ఐరన్ ఎందులో ఉంది సహజంగా మన ఆహారంలో? అయ్యా గోంగూరలో ఉంది, కరెక్ట్. ఇంకా బెల్లం, బెల్లం నువ్వులు, నువ్వులు ఉన్నది. అమ్మాయి ఇంట్లో అమ్మాయి పెద్ద మనిషి అయితే మనం చిమ్లీ చేస్తున్నామా నువ్వుల్ది? కానీ ఒక్కరోజే చేస్తున్నాం. అది ప్రతి నెల చేయాలి. ప్రతి నెల ఎప్పుడు ఇలాగే ఐదు నుంచి ఇరవై ఐదు ఉంది కదా, అప్పటి నుంచి అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో అది పెడుతున్నాం. కానీ అక్కడితో ఆపేయకూడదు. అది ఐదు నుంచి ఇరవై ఐదు ఈ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో, అంటే న్యూట్రిషన్ పరంగా మెన్స్ట్రువల్ సైకిల్ని మనం త్రీ ఫేజెస్గా డివైడ్ చేస్తే five to twenty five second phase అనుకుంటే, ఇందులో వారంలో మూడు రోజులు సజ్జలు అలా తింటే మిగతా మూడు రోజులు నువ్వుల్ని తినాలి. ఎలా తినాలి? రెండు స్పూన్లు ఒక మనిషికి నీళ్ళలో నానబెట్టాలి. దాన్ని ఏదో రూపంలో నవిలి తింటామా, పాలు తీసు తాగుతామా, ఎట్లా అయితే అట్లా, బట్ రెండు స్పూన్లు నువ్వులు నానబెట్టిన వాటిని తినాలి. ఇట్లా మనకి కాల్షియం, ఐరన్ ఈ రెండు చక్కగా అందుతాయి. వీటితో పాటు నాణ్యత గింజలు అన్నీ తినవచ్చు. ఈ రెండు అయితే ముఖ్యం ఐరన్, కాల్షియం రావడానికి. అలా వారంలో మూడు రోజులు చొప్పున ఇది తీసుకోవాలి. చివరి మూడు రోజులు అంటే ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఈ మూడు రోజులు ఇక్కడ ఐరన్, కాల్షియం బాగా మన శరీరానికి అంది ఉంటే చివరి మూడు రోజులు వాళ్ళకి శరీరం జనరల్గా నొప్పులు ఏమీ రావు. వాటి డెఫిషియన్సీ వల్ల ఇక్కడ నొప్పులు వస్తూ ఉంటాయి. సో వీటికి ఏం తినాలి? త్రికుటాలు అంటారు, మన ఇళ్ళలో ఉన్నాయి అవి, కొత్త ఏం కాదు. త్రికుటాలు అంటే మూడు కారాలు. ఏవేవి? మిరియాలు, పిప్పళ్ళు, సొంటి. ఈ మూడు. ఈ మూడు ఎలా బయట ఎక్కడ కొనొద్దు పౌడర్లు, మీరే చేసుకోవాలి. చాలా సులువు. ఇంట్లో మగవాళ్ళ పని ఏంటంటే అది చేసి పెడతాం, అది చేసి పెట్టాలి, భార్య గిఫ్ట్గా ఇవ్వాలి. సో అదేంటంటే రెండు స్పూన్ల మిరియాలు గోరువెచ్చగా వేపుకోవాలి, పక్కన పెట్టి పొడి చేసుకోవాలి. పిప్పళ్ళు, పిప్పళ్ళు లాంగ్ పెప్పర్ అంటారు, ఆయుర్వేదం షాప్లో దొరుకుతాయి పిప్పళ్ళు అంటారు, ఘాటుగానే ఉంటుంది. అవి కూడా రెండు స్పూన్లు. అలాగే సొంటి, సొంటిని తెచ్చి రోట్లో దంచి చీల్చాలి ఫస్ట్. చీల్చిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. వస్త్రధారితం చేస్తే పొడి వస్తుంది. ఇవి వీటన్నిటి పొడిని సంపాల్లో ఎంత వచ్చినాయో అంత సమభాగంలో బెల్లం కలుపుకోవాలి. ఆ బెల్లం కలుపుకొని ఒక డబ్బాలో పెడితే దాన్ని రోజు అర స్పూను పొద్దున సాయంత్రం తినాలి. ఎప్పుడు? థర్డ్ ఫేజ్, లాస్ట్ ఫేజ్ అన్నాం కదా, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అట్లా ఆ మూడు రోజులు తింటే సరిపోతుంది. So menstrual cycle is a celebration. అప్పుడు వాళ్ళకి అది డీటాక్సిఫికేషన్ ప్రాసెస్, అంటే వాళ్ళ శరీరంలో ఉన్న విషాలు సహజంగా వెళ్ళిపోతాయి, సహజంగా వెళ్ళిపోతాయి. ఈస్ట్రోజన్ని బ్యూటీ హార్మోన్ అంటారు.
అంటే ఆడవాళ్ళలో అందం కూడా తెస్తుంది, సహజంగా తెస్తుంది ఆడవాళ్ళ అందాన్ని ఆ ఈస్ట్రోజన్. దాన్ని ఫెసిలిటేట్ చేయాలి. అంటే ఈ ఫేజ్లో ఈ మూడు గనక మనం పాటిస్తే సహజంగానే వారిలో కళ వస్తుంది. నిండు చంద్రుడు ఎలా ఉంటారో ఈ మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయ్యి రెండు మూడు రోజుల్లో వాళ్ళు అంత నిండుగా ఉంటారు. ఈ ఫేజ్ని, ఈ ఆహార అలవాట్లని పాటిస్తాం వల్ల ఇది చాలా సులువైంది. అందరిలో అందరూ సులువుగా చేసుకోవచ్చు. మీకు రెండు మూడు నెలలకే దీని ఫలితం తెలిసిపోతుంది చాలా సులువుగా. ఇది ఆహారానికి సంబంధించి తెలుసుకోవాల్సింది. అయితే మగవారు ఏం చేయాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి? మొలకలు చక్కగా ఏదో టైంలో తీసుకోవచ్చు. పెరుగు తీసుకోవాలి, అయితే డే టైంలో తీసుకోవాలి, నైట్ టైం వాటిని అవాయిడ్ చేయాలి. రాత్రిపూట మీకు ఆవు పాలు దొరికితే ఆవు పాలు తీసుకోండి. దాన్ని తీసుకునే విధానం ఏంటంటే ఆరు ఏడు గంటలకల్లా డిన్నర్ ముగించేసి దాని తర్వాత పాలు తీసుకోవాలి. లేదా మధ్యాహ్నం తొందరగానే తినేసి రాత్రి ఆహారంగా పాలును మాత్రమే తీసుకొని కూడా ఉండవచ్చు. పాలు ఎప్పుడు వేడి వేడిగా తాగాలి, నిలబడి తాగాలి, వేడి వేడిగా. ఒకవేళ పాలు తాగడం ఇష్టం లేకపోతే వేడి వేడి నీళ్ళే తాగవచ్చు రాత్రిపూట కంపల్సరీగా. సో ఇది ఇది ఒకటి. అయితే ఇంకా వస్త్రధారణ, మనం ఏదైనా మగవాళ్ళకి సంబంధించి చెప్తున్నాను. ఒక ఎద్దును చూడండి, ఎక్కడ ఉంటుంది వృషణాలు? గాలిలో కిందకే ఉంటాయి. అన్ని జీవులకి అలాగే ఉంటాయి, శరీరంలో ఉండవు. ఎందుకంటే శరీర ఉష్ణోగ్రత దగ్గర స్పెర్మ్ సెల్స్ సర్వైవ్ కాలేవు. అందుకే దాన్ని ప్రకృతి బయట ఏర్పాటు చేసింది. సో మన వస్త్రధారణ, మనం మల్లయోధులము అలా అయితే టైట్గా కట్టాలి. మల్లయోధులు యుద్ధం చేసేటప్పుడు అది కూడా ఎప్పుడూ చేయకూడదు. అలాంటి పరిస్థితి చాలా తక్కువ సందర్భాల్లో ఉంటాయి. కాబట్టి దానికి జస్ట్ సపోర్ట్ ఇచ్చే విధంగా అండర్వేర్ ఉండాలి. టైట్ జీన్స్ మనకి అవసరం లేదు, రోజు వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఏదైనా ఎప్పుడైనా పండగలు పబ్బాలంటే తప్పదంటే అది ఒక ముచ్చటగా, కనీసం మీ సంతాన యొక్క కోరిక ఫుల్ఫిల్ అయ్యే వరకన్నా దాన్ని కొంతకాలం అవాయిడ్ చేయడం చాలా మంచి పని. కాబట్టి ఈ వస్త్రధారణ గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. అలాగే మనం వేసుకునేది నూలు లేక ఖాదీ అయితే గనక మన శరీర ఉష్ణోగ్రతని అది పెర్స్పిరేషన్ అంటాం దాన్ని ఎలో చేస్తుంది. అంటే మన ఎక్కువ అధిక వేడిని కూడా అది బయటికి వెళ్ళేటట్టు చేస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ గ్రాయిన్ ఏరియా ఉంటుంది కదా, అదంతా ఎక్కువ వేడి ఉంటుంది. ఆ వేడిని ఇంకా కప్పెట్టి లోపల పెడుతున్నాం. ఆడవాళ్ళ శరీరం మన దేశంలో శారీ ఉంది, అది వాళ్ళకి ఆ వేడి లేకుండా చేస్తుంది అనమాట. అలాగే లుంగీ మన వాళ్ళు కట్టుకుంటారు. కనీసం రాత్రిపూట అండర్వేర్ అవాయిడ్ చేయండి, కనీసం అది అవసరం లుంగీలో. సో ఈ విధంగా కొన్ని పాటించాలండి. ఇది దీనివల్ల కూడా మనకి అది త్వరగా అవుతుంది.
ఇకపోతే రోజువారీ తినే బియ్యాల గురించి చెప్పాం కదా, ఆడవారికి కులక్కర్, మగవారికి మాపిళ్ళై సాంబా. రెండు బియ్యాలే, రెండు ఆహారాలే, ఎవరు ఏదైనా తినవచ్చు. అయితే కులక్కారు బియ్యం ఆహారమే కాదు, ఔషధంగా కూడా ఆడవారికి పనిచేస్తుంది. అది ప్రెగ్నెంట్గా ఉన్నా, ఓవరీ ఇష్యూస్ ఏదైనా ఉన్నా, బాలింతగా పాలిచ్చినా అందరికీ కూడా ఇది ఒక ఔషధం కులక్కార్ ఆడవారికి. అలాగే మాపిళ్ళై సాంబా ఆహారంగా అందరికీ ఉపయోగపడుతుంది, ఆడవారు తినవచ్చు, మగవారు తినవచ్చు. కానీ మగవారికి అది ఒక ఔషధం, వారిలో వీర్య కణ ఉత్పత్తి శక్తిని అది పెంచుతుంది, చాలా ఉపయోగం. అయితే వీటిని అన్నంలా మాత్రమే కాకుండా కులక్కారు బియ్యంతో శనివారం ఆదివారం ఏదైనా పెట్టుకొని పరమాన్నంలాగా కూడా దాన్ని వండుకోండి. అలాగే మాపిళ్ళై సాంబాతో కూడా ఖచ్చితంగా మజ్జిగ అన్నం రూపంలో తినాలి. ఎందుకంటే ఇనార్గానిక్ సాల్ట్స్ ఒంటికి పట్టాలి అంటే నానిన అన్నం, అంటే రాత్రిపూట అన్నం వండి అది నాని ఇలా తింటే త్వరగా ఫలితం ఉంటుంది. సో ఇట్లాంటి చిన్న చిన్న మెలకువలతోనే మనం ప్రకృతికి అనుకూలమైన జీవన విధానంతోనే సంతానాన్ని సులువుగా పొందవచ్చు. ఈ సృష్టిలో ప్రతి జీవికి ఇంకో జీవిని పుట్టించే శక్తి ఉంది. ఆ శక్తి అందరిలో ఉంది. మనం ప్రకృతికి అనుకూలమైన జీవన విధానము ఆచరించడమే మనం చేయవలసినది. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.